హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు మన వీడియోలోని అందరూ ఎంతో ఇష్టపడే చికెన్ దమ్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. రైస్ పొడి పొడిలాడుతూ రావాలన్నా, chicken పీసు జ్యూసీగా సాఫ్ట్గా రావాలన్నా కొన్ని టిప్స్ ఫాలో అయితే చేస్తే ఎవరు చేసినా కానీ రెస్టారెంట్లో మించిన రుచితో ఇంట్లోనే చికెన్ బిర్యానీని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి నేను చేసిన రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. దీనికోసం ముందుగా చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి ఈ విధంగా ఘాట్లు పెట్టి తీసుకోవాలండి. ఇది సుమారుగా 3/4 కేజీ చికెన్ని తీసుకున్నాను. ఇక్కడ 1.5 స్పూన్లు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. స్పూనున్నర కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. మంచి కమ్మగా ఉన్న పెరుగుని తీసుకోండి. పావు స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. ఒక అర చెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఇవన్నీ కూడా chicken ముక్కలకి బాగా పట్టేటట్టుగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో 4 పచ్చిమిరపకాయని పొడిగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఈ విధంగా మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించి ఒక అరగంట పాటు పక్కన పెట్టి ఉంచుకోవాలి. దీనివల్ల chicken అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు రైస్ ఉడికించడానికి ఒక గిన్నెని తీసుకొని 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకోవాలి. ఇది సుమారుగా 750 గ్రాముల రైస్ అండి. వాటర్ వేసేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. దీనిలో 2 గ్లాసులు రైస్ తీసుకున్నారు కాబట్టి దానికి డబల్ అమౌంట్లో 4 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి biryani మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. షాజీరా, నల్ల ఇలాచి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, ఇలాచి, జాపత్రి అన్నీ యాడ్ చేసుకోవాలండి. 2 biryani ఆకులు కూడా వేసేసుకుని 2 స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోండి. దీనివల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. 4-5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా యాడ్ చేసేసుకుని ఈ విధంగా ఒక్కసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని కప్పున్నర వరకు యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు ఎర్రగా వేగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఎర్రగా వేగిపోయాయి. దీన్ని ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. మన ఛానల్లోని పచ్చిరొయ్యల biryani వీడియోని కూడా అప్లోడ్ చేశానండి. ఈ వీడియో లాస్ట్లో అది కూడా ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోని కూడా చూడండి. ఈ విధంగా ఈ ఉల్లిపాయల్ని పక్కకు తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో biryani దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందాక రైస్లోకి ఎలాగైతే యాడ్ చేసుకున్నామో అలాగే ఇందులో కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ chicken పీసెస్ను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకసారి ఇదంతా కలిపేసుకుని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేద్దాం. ఇప్పుడు దీనిలో ఫ్రైడ్ ఆనియన్స్ను ఒక హాఫ్ కప్పు వరకు ఇందులోకి వేసుకోవాలి. ఈ chicken curry రెడీ అవుతుంది అనిపించుకున్నప్పుడు ఈ రైస్ని మనం స్టవ్ పైన పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. chicken అనేది రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ 90% కుక్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రైస్ కూడా ఇక్కడ కుక్ అవుతుంది. ఒకసారి చెక్ చేద్దామండి. రైస్ అనేది ఒక 70% మాత్రమే కుక్ అవ్వాలి. ఒకసారి ఇలా చెక్ చేసినట్లయితే మనకి చేతికి కొంచెం పలుకు అనేది తగలాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక గిన్నెలోకి కొద్దిగా కుంకుమ పువ్వు తీసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ పాలు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మందపాటి గిన్నెను పెట్టుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. మనం కుక్ చేసుకున్న ఈ రైస్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఉడికించిన రైస్లో సగం వేసుకున్నాక దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ని స్ప్రెడ్ చేసుకోవాలి.
కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం కుక్ చేసుకున్న ఈ చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న గ్రేవీతో సహా ఇందులోకి వేసేసుకోవాలి. దీనిపైన మిగిలిన రైస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో, నేను చేస్తున్న ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా రైస్ అంతా స్ప్రెడ్ చేసుకుని ఇందాకలాగే ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పుదీనాని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ ఉడికించిన వాటర్ని ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఇలా యాడ్ చేసుకోండి. దీనివల్ల రైస్ అనేది అడుగంటకుండా పెర్ఫెక్ట్గా దమ్ అవుతుంది. దీంట్లోకి కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసేసుకుని దమ్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక క్లాత్ని కప్పుకున్నాను. దీనిపైన ప్లేట్తో ఇలా కవర్ చేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 15 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. గుమగుమలాడే చికెన్ dum biryani రెడీ అయిపోయిందండి. చూసారా, రైస్ అనేది పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. గుమగుమలాడే ఈ చికెన్ dum biryani చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఈ సండే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి నేను చేసిన ఈ చికెన్ dum biryani recipe నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.